ఈరోజు నేను బెండకాయ చింతకాయ కూర వండుతున్నానండి. ఇది చాలా పాతకాలం వంట అనమాట. పల్లెటూరులో చింతకాయలు వచ్చే రోజుల్లో రెగ్యులర్గా చేస్తారు. ఇది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా మంచి కర్రీ అనమాట ఇది. దీనికి బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అంటే నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకుంటున్నాను. దానికి ఒక కప్పు అయ్యేలా ఉల్లిపాయ ముక్కలు, ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక బాండి తీసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి తగినంత సాల్ట్, పసుపు కూడా వేసి లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే ఇది చాలా ఈజీ అండి. అంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏం లేదు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించేసి మనం ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అంటే బెండకాయ ముక్కలు మనం ఒక అంగుళం సైజు కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఈ బెండకాయ ముక్కలు అందులో వేసేసి మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. చింతకాయలు బాగా లేతగా ఉన్నవైతే అవి మనం దంచేసి డైరెక్ట్గా వేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్న చింతకాయలు అంటే కొంచెం ముదిరిపోయి గింజ పట్టేసినాయి అనమాట. అందుకని ఈ పావు కేజీ బెండకాయలకి ఒక 10 కూడా అక్కర్లేదు, ఒక 5-6 చింతకాయలు తీసుకుని అవి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకబెట్టేసి ఆ రసం తీసుకొని మనకి బెండకాయలు బాగా మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి, ఒక గ్లాసు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఈ లోపల మనం ఈ చింతకాయలు ఉడికిన తర్వాత వడపోసేసి రసం తీసుకుంటున్నాను అనమాట. అంటే ఈ చింతకాయలు పెచ్చు అంతా గట్టిగా ఉంది కాబట్టి మనం అది డైరెక్ట్గా వేస్తే గట్టిగా ఉంటుంది కనుక ఈ బెండకాయ నీళ్లు పోసి ఉడకబెట్టాం కదండి, అది ఉడికిన తర్వాత మనం ఈ చింతకాయ రసం కూడా వేసేసి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు ఉడికించి నీళ్ళు ఎగిరిపోయి దగ్గరికి వచ్చాక కట్టేసుకోవడమే. స్టవ్ ఆపేసి మనం అన్నంలోకి అయితే ఈ కూర పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా.